మలాకి గ్రంథం మూడవ అధ్యాయం ఇదిగో నాకు ముందుగా మార్గం సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను మీరు వెదుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి అగు యహోవ సెలవిచ్చుచున్నాడు అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు ఆయన కంసాలి అగ్ని వంటివాడు చాకలివాణి సబు వంటివాడు వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్టు వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చునియుండును లేవియుల నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చెయ్యును అప్పుడు మునుపటి దినములలో ఉండినట్లును పూర్వపు సంవత్సరములలో ఉండున ఉండినట్లును యూదావారును ఎరుషలేము నివాసులను చేయు నైవేద్యములు యెహోవాకు ఇంపుగా ఉండును తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా చిల్లంగి వాండ్ర మీదను వ్యభిచారుల మీదను అప్రమాణికుల మీదను నాకు భయపడక వారి కూలి విషయములో కూలి వారిని రాండ్రను తండ్రి లేని వారిని బాధపెట్టి పరదేశులకు అన్యాయము చేయు వారి మీదను దృఢముగా సాక్ష్యము పలుకుదునని సైన్యములకు అధిపతికు యహోవా సెలవి యహోవానైనా నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు మీ పితరుల నాట నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసి తిరి అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యహోవా సెలవీయగా మేము దేని విషయములో తిరుగుదుమని మీరందరు మానవుడు దేవుని యొద్ద దొంగిల్లునా అయితే మీరు నా యొద్ద దొంగిల్లితిరి దే దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిల్లితిమని మీరందరు మీరందరూ భాగమును ప్రతిష్టార్పణలను ఈయక దొంగిల్లితిరి ఈ జనులందరూ నా యొద్ద దొంగిల్లు చూనే ఉన్నారు మీరు శాపగ్రస్తులై ఉన్నారు నా మందిరములో ఆహారం ఉండునట్లు పదివ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు దీవెనలు కుమ్మరించదనని సైన్యములకు అధిపతి యహోవా సెలవిచ్చుచున్నాడు మీ పంటను తినివేయు పురుగులను నేను గర్దించదను అవి మీ భూమి పంటను నాశనము చెయ్యవు మీ ద్రాక్ష చెట్ల అకాల ఫలములను మీ ద్రాక్ష చెట్ల అకాల ఫలములను రాల్పకయుండునని సైన్యములకు అధిపతి అగు సెలవిచ్చుచున్నాడు అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసింతురు గనుక అన్య జనులందరూ మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతి అగు యహోవా సెలవిచుచున్నాడు ఎహోవా సెలవిచ్చున్నదేమనగా నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరడుగుదురు దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతి యగు యహోవ సన్నిధిని మనము దుఃఖాకాంత్ దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమనియు గర్విష్ఠులు ధన్యులగుదురనియు యహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు వారు రక్షణ పొందుదురనియూ మీరు చెప్పుకొనుచున్నారు అప్పుడు యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యహోవా చెవియొగ్గి ఆలకించెను మరియు యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచ్చు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సమూహమునందు వ్రాయబడే నేను నేను నియమిపబోవు దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై యుందురు తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించునట్లు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతి ఎగు యహోవా సెలవి చుచున్నాడు అప్పుడు నీతిగల వారెవరో దుర్మార్గులెవరో దేవుని సేవించు వారెవరో ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు